గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఒంగోలు రాజకీయాలు ఎట్లా ఉన్నాయంటే, అక్కడ వేరే చోట నుంచి వచ్చి అక్కడ ఒంగోలు ఎంపీ కింద పోటీ చేయించి అక్కడ నగ్గి వైసీపీ ఎంపీని ఓడించుకున్నారు. ఎందుకంటే అదే బా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి టికెట్ ఉంచుంటే వేరే రకంగా ఉండేమో, లేకపోతే బాలినేని శ్రీ శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఆ జిల్లా వాళ్ళకి ఇమ్మని చెప్తే అది వేరేగా ఉండేమో. కాదే, చిత్తూరు నుంచి చంద్రగిరి నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అలాగే ఇంకో ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, ఒంగోలు జిల్లా అధ్యక్షుడి కింద chevireddy bhaskar రెడ్డిని నియమించే ఆలోచనలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకుని అధ్యక్షుని చేయాలనుకుంటున్నారు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అప్పుడు ఒకసారి తప్పు చేయరు, మళ్ళీ చేస్తా అన్నారు. మరి ఆయన పార్టీ అప్పుడే మారుతారనుకున్నారు, గ్లాసెస్ వచ్చినాయి, కానీ ఆయన పార్టీ మారలేదు. కానీ అక్కడ పన్నెండు నియోజకవర్గాల్లో పది నియోజకవర్గాలు టీడీపీ గెలిచినాయి. దర్శి, ఎర్రగొండపాలెం ఈ రెండు స్వల్పం, ఒక దుక్కునేమో ఐదు వేలు, ఒక దుక్కునేమో రెండు వేల ఐదు వందలు ఓట్లతో ఓడిపోయారు. అక్కడ ఇంకా దర్శిలో గ్రౌండ్ వర్క్ చేసుంటే లక్ష్మి గారు గెలిచేవారు. అంటే టైం కూడా లేదు, ఆయన ఆమె పోటీ చేసినప్పటికి అనౌన్స్ చేసేటప్పుడు టైం కూడా లేకపోవడం అది ఒక మైనస్. బూచేపల్లి శ్రీప్రసాద్ ప్రసాద్ రెడ్డి గారు బలమైన క్యాండిడేట్ కాబట్టి ఆడ గెలిచారు. అలాగే ఇప్పుడు ఇంకో నిర్ణయం ఏంటంటే, ఒంగోలు అధ్యక్షుడి కింద chevireddy bhaskar reddy గారిని నియమించే ఆలోచనలో వైఎస్ఆర్సీపీ ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే నిజమైతే మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆధిపత్యానికి తెరపడినట్టే ఆయన పార్టీ మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చే జగన్మోహన్ రెడ్డి గారితో వైఎస్ఆర్సీపీకి వచ్చి అక్కడ ఉప ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించి ఇన్ని విధాలుగా ఉంది ఆయన రాజకీయం ఎప్పుడు కూడా. ఇంకోటి ఏంటంటే జగన్ రిలేషన్స్ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పడదు, అయినా సరే ఒకే పార్టీలో ఉన్నారు. కానీ అక్కడ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ మారే ఆలోచనలో మాత్రం ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎందుకంటే ఇప్పుడు chevireddy bhaskar reddy మీద అధ్యక్షుడిగానే ఇస్తే ఎట్టి పరిస్థితులు మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది.